హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి welcome. నేను మీ జర్నలిస్ట్ మధుగాని రాణి. మీ దగ్గర పాత వాహనం ఉందా? ఇక Revant Sarkar bumper offer, రూపాయలు 50,000 వరకు రాయితీ. మీ దగ్గర 15 ఏళ్ల పైబడిన పాత వాహనం ఉందా? అయితే మీకు తీపి కబురు. ఇటువంటి వాహనాలు తరచూ రిపేర్లకు గురవుతూ ఉంటాయి. ఫ్యూయల్ కూడా ఎక్కువగానే ఖర్చు అవుతుంటుంది. వాటి ఫిట్నెస్ సరిగా లేక రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. ఇవే కాకుండా గ్రీన్ ట్యాక్స్ పేరుతో ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సెకండ్ వెహికల్ కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్ సమయంలో లైఫ్ ట్యాక్స్ కింద అదనంగా మరో 2% ట్యాక్స్లు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇటువంటి ఇబ్బందులు కలగకుండా రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. మీ దగ్గర ఉండే పాత వెహికల్స్ తుక్కు విధానంపై రేవంత్ ప్రభుత్వం కొత్త పాలసీని తీసుకువస్తోంది. ఈ మేరకు ఆయా ప్రతిపాదనలు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి వద్దకు చేరాయి. నేడో రేపో అధికారిక ఉత్తర్వులు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంది. 15 ఏళ్లు దాటిన వాహనాల్ని తుక్కు కింద మార్చే వారికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Voluntary vehicle fleets modernisation programme or voluntary scrap పాలసీని ఈ మేరకు